Dashing director puri jaganath తన తదుపరి ప్రాజెక్టులపై వస్తున్న వదంతులకు ఆయన బృందం చెక్ పెట్టింది. ప్రస్తుతం ఆయన తన రాబోయే చిత్రం పూరి సేతుపతి పై మాత్రమే పూర్తి దృష్టి సారించారని అధికారికంగా స్పష్టం చేసింది. గత కొంతకాలంగా puri jaganath ఇతర ప్రాజెక్టులపై కూడా పనిచేస్తున్నారంటూ వివిధ హీరోలతో చర్చలు జరుపుతున్నట్లు సోషల్ మీడియాలో మరియు కొన్ని వెబ్సైట్ పోర్టల్లో పలు పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్తలపై puri jaganath నిర్మాణ సంస్థ పూరి కనెక్ట్స్ తాజాగా స్పందించింది. puri jaganath ఇతర ప్రాజెక్టుల గురించి వస్తున్న పుకార్లన్నీ పూర్తిగా అవాస్తవమైనవి మరియు నిరాధారమైనవి. దయచేసి అలాంటి పుకార్లను నమ్మవద్దు, వాటిని వ్యాప్తి చేయవద్దు అని టీం ఒక ప్రకటనలో కోరింది. puri jaganath సంబంధించిన ఎలాంటి అధికారిక సమాచారమైనా కేవలం పూరి కనెక్ట్స్ ద్వారా మాత్రమే వెలువడుతుందని వారు నొక్కి చెప్పారు. ఈ ప్రకటనతో ప్రస్తుతం డాషింగ్ డైరెక్టర్ ఏకైక లక్ష్యం పూరి సేతుపతి ప్రాజెక్టును పూర్తి చేయడమేనని స్పష్టమైంది.